idtv మన ఉనికి మన వాణి.
ఎలా అనిపించింది మ్యామ్ మీకు ఈరోజు బర్త్డే వేడుకలు ఇంత ఘనంగా జరుగుతుంది?
అట్లా.
ఈ ఈరోజు గద్దరన్న వేడుక చూస్తుంటే ప్రజలు పెద్ద ఎత్తున కదిలి రావడం, అట్లాగే వివిధ ప్రాంతాల్లో గద్దరన్న జయంతి స్వచ్ఛందంగా ప్రజలు జరుపుకోవడం ఇదొక నిదర్శనం. గద్దరన్న లాంటి వాళ్లకు, మహానుభావులకు మరణం లేదు. ప్రజల గుండెల్లో గూడై ఉంటారు. సమయం వచ్చినప్పుడు గానమై, పాటై, గన్నులై పేలుతారు.
Good answer. And one more answer మా, అవార్డు గురించి ఒక్క మాట.
Thank you.
అంటే స- ఆ, gaddar గారికి gaddar గారి పేరు మీద అవార్డుని ఇస్తామని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ ప్రపోజ్ చేసినప్పటికీ అండ్ పద్మ అవార్డ్స్లలో కూడా gaddar గారి పేరు మెన్షన్ చేశారు. అయినప్పటికీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ తిరస్కరించింది. అది కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కొన్ని వ్యాఖ్యలు చేశారు. మరి దానిపైన మీరేం మాట్లాడతారు?
వాటి గురించి ప్రజలే సమాధానం చెప్పారు. గద్దరన్నకు ప్రజలు అవార్డు ఆల్రెడీ ఇచ్చేస్తారు. gaddar అని అవార్డు ఇచ్చారు, ప్రజాయుద్ధనాక అని అవార్డు ఇచ్చారు, పీపుల్స్ పోయెట్ అని అవార్డు ఇచ్చారు. తన తమ గుండెల్లో గూడు చేసుకొని తమ గుండె చప్పుడుతో పాటు రాగమై తాళమై పెట్టుకున్నారు. దానికంటే మించి అవార్డు ఏం లేదు.
Thank you so much.
idtv మన ఉనికి మన వాణి.